Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో చికెన్ వైట్ పులావ్. చికెన్ వైట్ పులావ్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పిల్లలు అయితే అసలు చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఈ చికెన్ వైట్ పులావ్ని ట్రై చేయండి. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత స్పైసెస్ పట్టా, లవంగం, ఇలాచి, షాజీరా వేసుకొని కొంచెం ఫ్రై అయినాక ఆనియన్స్ని వేసుకొని ఆనియన్స్ని ఒక 2-3 నిమిషాలు మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్స్ ఇలా మగ్గితే సరిపోతుంది. ఆనియన్స్ కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇలా మగ్గిన తర్వాత మనం వాష్ చేసుకున్నటువంటి చికెన్ని వేసుకోవాలి. చికెన్ని వేసుకొని బాగా కలుపుకొని 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని చికెన్ని ఒక 5 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన వెళ్ళే వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్ చికెన్ని. చికెన్ ఆయిల్లో ఇలా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత టమాటాలని వేసుకోవాలి. టమాటాలని కూడా వేసుకొని బాగా కలుపుకొని టమాటాలని మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. మూత పెట్టుకొని టమాటాలని ఇంకో 5 నిమిషాలు మగ్గించుకోవాలి. టమాటాలు ఇలా మగ్గిన తర్వాత మన కారానికి తగినన్ని పచ్చిమిర్చిని కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోవాలి. అంటే మనం ఇక్కడ కారం ఏం వాడటం లేదు, పచ్చిమిర్చి కాబట్టి మన కారానికి తగినన్ని పచ్చిమిర్చిని కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల బిర్యానీ మసాలా, ఒక కప్పు పెరుగు వేసుకొని చికెన్ని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కర్రీ ఇలా ఉడుకుతున్నప్పుడు మన రైస్కి సరిపడినన్ని వాటర్ని అయితే నేను పక్క స్టవ్లో పెట్టుకొని వాటర్ని వేడి చేసుకుంటున్నాను. చికెన్ కర్రీ ఇలా ఉడుకుతున్నప్పుడు కొంచెం కొత్తిమీర పుదీనాను కూడా వేసుకొని బాగా కలుపుకొని ఇంకో 5 నిమిషాలు ఉడికించుకోవాలి. కర్రీ ఇలా ఉడికిన తర్వాత మనం వేడి చేసుకున్నటువంటి హాట్ వాటర్ని అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. అంటే మన రైస్కి సరిపడినన్ని వాటర్ని వేసుకొని వాటర్ ఇలా ఉడుకుతున్నప్పుడు మనం వాష్ చేసి పెట్టుకున్నటువంటి రైస్ని వేసుకోవాలి. రైస్ని వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు రైస్ని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. రైస్ ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకోసారి రైస్ని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఇంకో 5 నిమిషాలు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మన వైట్ చికెన్ పులావ్ అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. రెడీ అయిపోయింది. వైట్ చికెన్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. రైస్ చూడండి పొడి పొడిగా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. చికెన్ వైట్ పులావ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. తప్పకుండా అయితే ఈ రెసిపీని ట్రై చేయండి. పిల్లలు అయితే అసలు చాలా ఇష్టంగా తింటారు. స్పైసీ ఉండదు, కమ్మగా రైస్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.